నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను ఝాన్సీ ప్రస్తుతం మనతో ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ బి ఆంజనేయ గారు ఉన్నారు సోరియాసిస్ గురించి అసలు సోరియాసిస్ ఎందుకు వస్తుంది ఎలాంటి వాళ్ళల్లో వస్తుంది సోరియాసిస్కి మందులు ఉన్నాయా ఈ డీటెయిల్స్ అన్నీ తెలుసుకుందాం నమస్కారం అండి సార్ సోరియాసిస్ అంటేనే జనరల్గా మనకి పక్కన కూర్చున్నా కానీ అందరిలోకి రావడానికి కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు అది ఒక చర్మ వ్యాధి అంటారా లేకపోతే వాళ్ళ లైఫ్ లైఫ్ స్టైల్ వల్ల వచ్చిందంట చర్మ వ్యాధి అది చర్మ వ్యాధి అందులో కొన్ని అంటుకుంటాయి అమ్మా అంటుకునే అది కూడా మనకి అంటే వేరే వాళ్ళకి వేరే వాళ్ళకి అవడానికి అంటుకోవడానికి ఆస్కారం ఉందండి ఓకే అదే విధంగా అది కూడా ఆటో ఇమ్యూన్ ప్రాబ్లమ్ అమ్మ సోరియాసిస్ అనేది సోరియాసిస్ లో పద్దెనిమిది రకాలు ఉంటాయి అమ్మా అందరూ ఏమనుకుంటారంటే ఓన్లీ మోడర్న్ మెడిసిన్ లో స్కిన్ ప్రాబ్లం స్కిన్ ప్రాబ్లం అంటారు కానీ ఏన్షియట్ మెడిసిన్ లో అలా ఉండదు ఆయుర్వేద గాని ఇంకోటి కానీ ఇవన్నీ కూడా యాక్చువల్గా ఇరవై రకాలమ్మా పంతొమ్మిదోది బొల్లి ఇరవైది లెప్పర్సీ అమ్మ లెపర్సీ లెప్పర్సి ఏముకలు కుష్ఠ్యాధి యాక్చువల్గా ఇవన్నీ కూడా కుష్టి అమ్మ స్వరయాసిని కూడా కుష్యా అంటే కొంచెం ఇంటెన్సిటీ తక్కువ ఉంటుందా అంతే అందులో చాలా ఉంటాయి అమ్మా కాకన కుష్టం అని గజ అని విపాదం అని ఇలాగా పద్దెనిమిది పేర్లు అమ్మ ఒక్కొక్కదానికి ఒక్కొక్క లక్షణం ఉంది ఒక స్వరయాశిస్ ఎలా ఉందండి ఒక పెద్ద మచ్చ కింద ఉండొచ్చి ఆ మచ్చ పెరుగుతూ ఉంటుంది దాని చుట్టూరు ఎర్ర అని బాటర్ ఇంకొక దాంట్లో ఏమవుతుందంటే తెల్లని బార్డర్ ఉంటుంది ఇంకొక దాంట్లో పసు కారుతూ ఉంటుంది బ్లడ్ ఇంకొక దాంట్లో ఏమీ కారకుండా ఓన్లీ పొట్టు రాలతా ఉంటుంది ఇంకొకటి చిన్న చిన్న ప్యాచెస్ వచ్చి అవన్నీ కలిసి పెద్ద ప్యాచ్ కింద అవుతాయి కొంతమందికి ఇక్కడ కూడా బాగా అది కాదమ్మా అది డిఫరెంట్ అది మినరల్ డెఫిషియన్సీ గానీ ఇంకోటి కానీ ఇలాగా అనేక రకాలు ఉంటాయి అమ్మా ఇందులో ఇది ముదిరిపోతే అది ఎముకల్లోకి వెళ్తే ఆస్టియో ఆద్రైటిస్ కాకుండా సొరయాటిక్ ఆర్థ్రైటిస్ అంటారు సొరియాసిస్ వాళ్ళు కూడా ఎముకలు మెత్తబడిపోయి పుచ్చిపోతాయి ఓకే మొత్తం పోతాయమ్మా చచ్చిపోతారు కూడా ఒక టూ మంత్స్ లో అగ్రెసివ్ గా వచ్చి చనిపోయేది కూడా ఉందమ్మా సొరియాసిస్ అంత ప్రమాదం కొంతమందికి ఎందుకు వస్తుంది సార్ ఆటోఇమీన్ ప్రాబ్లం అమ్మా ఆటోయి ఇవన్నీ అందుకని మెడిసిన్ లేదు దీనికి అంటారు స్టెరాయిడ్స్ ఇస్తారు తగ్గలేదు అంటారు మళ్ళీ వస్తారు మళ్ళీ వాడుతూ ఉంటారు ఇలా ఉంటారు కానీ మన ఆయుర్వేదంలో అయితే శాశ్వత తర్వాత విసిగిపోయిన తర్వాత ట్రై చేద్దాం ఫస్ట్ దీని మీద ఉండదు ఉండదమ్మా ఉండదు అలాగే చాలా మంది ఏంటంటే ఆయుర్వేదం ఆడితే కిడ్నీలు పోతాయని భయపెట్టేశారు కదమ్మా దానివల్ల కూడా భయపడతారు యాక్చువల్గా ఆయుర్వేదం అంటే ఏమీ తెలియకుండానే ఇప్పుడు ఒక అలోపతి డాక్టర్ ఆయుర్వేదం గురించి మాట్లాడుతున్నారంటే ఆయన చదువుకున్న సబ్జెక్ట్ కాదు కదమ్మా అది ఆయన ఎలా దీని గురించి క్రిటిసైజ్ చేస్తారు మేము అల్లోపతి గురించి మాట్లాడకూడదు కదా అలాగే వాళ్ళు ఆయుర్వేదం గురించి మాట్లాడకూడదు అలోపతి సబ్జెక్ట్ అనేది వచ్చి ఒక మూడు వందలు మూడు వందల యాభై ఏళ్ళు నాలుగు వందల ఏళ్ళు అయిందమ్మా మరి అంత క్రితం భూమి మీద ఉన్న ప్రాణికూట అంతా దేని మీద ఆధారపడి బతికిందండి నేచర్ మీదే కదా ప్రకృతి మీదే కదా ఆ ప్రకృతి ఆయుర్వేదం అండి ఆయుర్వేదం అంటే ఏదో స్పెషల్ ఏమీ లేదు ఆ ప్రకృతిలో ఉన్నాయమ్మ అన్నీ కూడా ఆయుర్వేదం అన్నీ ఆయుర్వేదం ఆయుర్వేదం కాని ఈ ప్రకృతిలో ఆహారం అనేది కానీ మొక్క కానీ ఇంకోటి కానీ లేదమ్మా దాని గురించే చెరకు దగ్గర శుశ్యుతుడి దగ్గర ఈ శిష్యులు మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం కదా మాకు పూర్తిగా వచ్చిందంటారా అని అడిగితే మీరు ఆరు నెలల టైం ఇస్తున్నాను ఆరు నెలల్లో పనికిరాని మొక్క ఎవడ పట్టుకొస్తే ఆడు పాస్ అయినట్టు అని చెప్తాడు ఆయన వీళ్ళు ఆరు నెలలు తిరిగిన ఒక్క మొక్క కూడా కనపడదు వాళ్ళకి అప్పుడు వచ్చి చెప్తారు గురుగారు మాకు ఒక్క మొక్క కూడా మందుకు పనిచేయంది కనపడలేదు అని ఎప్పుడైతే అలా చెప్పారో మీ అందరూ పాస్ అయిపోయారు అంటే వాళ్ళు ప్రతి ప్లాంట్ గురించి తెలుసుకున్నారని అర్థం అమ్మ అక్కడ ఒకప్పుడు లక్ష నలభై వేల రకాల మూలికలను వాడివరమ్మ వాళ్ళ ఐదు వేల మూలికల పేర్లు వాళ్ళు కూడా లేరు వాళ్ళు ఐడెంటిఫై చేయగలిగే వాళ్ళు లేరు రాందేవ్ బాబా మహానుభావుడు అమ్మ యాభై ఐదు వేల మొక్కలను గుర్తించారు వాళ్ళు మళ్ళీ పన్నెండు వేల మొక్కలకి బొమ్మలు వేసారమ్మా వాళ్ళు ఎంత గొప్ప వర్క్ చేస్తున్నారు ఆయన విమర్శించి వాళ్ళు ఎక్కువైపోయారు ఆయన సంపాదించుకుంటే వీళ్ళకి ఈర్ష్య ఆ డబ్బు లేకపోతే ఆయన ఎలా చేయగలరమ్మా రీసెర్చ్ పన్నెండు వేల ప్లాంట్స్ మళ్ళీ బొమ్మలు వేసి ఫోటోలు తీశారంటే ఒక మానవ మాతృడు చేసి పని కదమ్మా యాభై ఐదు వేల మూలికలను గుర్తించారంటే ఎవరు చేయగలరమ్మా ఇప్పుడు ఏ గవర్నమెంట్ కూడా చేయదు ఎన్ని కోట్లు కావాలి డబ్బు లేకుండా ఏ పని అవుతుంది ప్రతి ఒక్కళ్ళు వాక్ స్వాతంత్రం ఉందని విమర్శించటం అంతే చేత అలా కాకుండా ఈ చర్మయాధి అనేది కూడా ఇది కొన్ని రకాలు ఉంటాయి అమ్మ ఇందులో అవి చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతాయి కొంతమందికి వచ్చిన ఇరవై సంవత్సరాలైనా వచ్చిన చోటే ఉంటుందమ్మ అదేవిధంగా ఈ స్వరస్సులు వచ్చిన ప్లేస్ని బట్టి కూడా మందు ఉంటుందమ్మా ఫస్ట్ తల్లో స్టార్ట్ అయితే ఇది అలాగే ఇప్పుడు బొల్లి అంటున్నాం కదమ్మా లుకో డెర్మ అంటాం అది పేదాల మీద వచ్చింది కానీ ప్రైవేట్ పాటల మీద కానీ వస్తే అమ్మా దానికి మందు లేదు ఇంకా ఆయుర్వేదంలో కూడా లేదు తగ్గదని చెప్తా అంతే అంతే అక్కడి నుంచి స్ప్రెడ్ అయిన వాళ్ళకి తగ్గదమ్మా గమ్మని అదేవిధంగా ఆ లుకోడెర్మాలో కూడా అది కూడా సొరేసిస్ వస్తుంది ఇలా పావతి వెంట్రుకలు రాలిపోకూడదు అమ్మా అదేవిధంగా వెంట్రుకలు తెల్లబడకూడదు వెంట్రుకలు నల్లగా ఉంటే కనుక మందుకొచ్చు తగ్గిపో విధంగా ఈ స్వరేసిస్ కూడానమ్మ మూలాల్లో ఊడిపోయింది అనుకోండి అది లోపలికి వెళ్ళిపోయినట్టు లెక్క టైం పడుతుంది దీని లైఫ్ స్పాన్ మూడు నెలలు ఆరు నెలలు వన్ ఇయర్ టూ ఇయర్స్ అమ్మ స్వరయాసిస్కి మేము మంది ఇచ్చేటప్పుడే చెప్తాం పేషెంట్కి ఏమంటే మీరు మూడు నెలలు తగ్గినా కానీ ఆరు నెలలు వాడాలి ఆరు నెలల్లో తగ్గితే పన్నెండు నెలలు వాడాలి వాడి పూర్తిగా ఎరాడికేట్ అయిపోయాక పూర్తిగా తగ్గిపోయాక మళ్ళీ రెండేళ్ళు లోపల రాకుండా ఉంటే మీరు ఎప్పుడు మందులు మానేశారో ఆ డేట్ నుంచి మళ్ళీ టూ ఇయర్స్ దాకా రాకుండా ఉండాలి ఉంటేనే పెర్మనెంట్ క్యూర్ మళ్ళీ వస్తే మీరు మళ్ళీ మందులు వాడుకోవాలి మూడు నెలలో రెండు నెలలో ముందర వాడినన్న రోజులు అక్కలే తొందరగానే కంట్రోల్ అవుతుంది ఇది చాలా తెలివైన బ్యాక్టీరియా అమ్మా ఎక్కడికో చోటుకెళ్ళిపోయి లోకి వెళ్ళిపోయి నిద్రావస్థలోకి శుభ్రంగా పడుకుంటుంది అప్పుడు మనకి ఏముండదు అంటే ఎప్పుడైతే మీ బాడీ వీక్ అయిందో దానికి కావలసిన ఫేవరబుల్ ఫుడ్ అంటే హై ప్రోటీన్ ఫుడ్ సరేసస్గా తినకూడదు అమ్మ పల్లీలు ఈ డ్రై ఫ్రూట్స్ అదేవిధంగా వంకాయ గోంగూర మెనులు బెల్లం పాలు ఇటువంటివి తినకూడదు అయ్యో బలం అవి కదా సార్ అయ్యి ఆ బలం వచ్చి ప్రతి ఆహారం కూడా పైచ్యం ఉంటుందమ్మా అందులో పిత్తం ఎక్కువ ఉంటుంది బలం వచ్చే ఆహారంలో ఇది పిత్త వ్యాధి అమ్మా దీన్ని వ్యాధి అని వరు పూర్వం దాని పేరే వ్యాధి ఈ పైచ్యాన్ని ప్రకోపించి మీరు తింటే ఏమవుతుందమ్మా వెంటనే అది పెరిగివా చాలామంది తెలియక తిరుగుతూ ఉంటారు అలాగే ఎండలో వెళ్ళకూడదు అండి ఎక్కువ ఎండలో పొయ్యి దగ్గర ఉండకూడదు ఎక్కువ చల్లి ఉండకూడదు సొరయాసిస్ ఉన్న వాళ్ళకి శీతాకాలం బాగా ఎక్కువ అగ్రివేట్ అవుతుందమ్మా సమ్మర్ లో కూడా చాలా మందికి పెరుగుతుంది సరే అసలు మనం తగ్గించవచ్చు కొంతమందికి పాపం ఒళ్ళంతా అంటే మొత్తం బాడీ వైట్ గా ఫారినర్స్ ఎలా ఉంటారు అంతకన్నా కొంచెం అది ఇల్లు కూడా అంటే మనం అది వేరే జుబొల్లి మళ్ళీ ఈ కుష్టు వ్యాధుల్లోకి వస్తుంది కానీ అది బొల్లి అమ్మా బొల్లి లెపర్సీ అనేది రెండు ఈ పద్దెనిమిది రకాలు మనం ఇప్పుడు మాట్లాడుకునేది రకాల గురించి అమ్మా ఈ పద్దెనిమిది రకాలకి ఆయుర్వేదంలో మందులున్నాయా సార్ ఒక చిన్న డౌట్ నార్మల్ గా కొంతమంది అంటూ ఉంటారు నాటు మందులు వాడాము దాని వల్ల చాలా వేడి చేసింది లేకపోతే ఏదో హెల్త్ పాడింది నాటు మందులు అంటే ఆయుర్వేద మందుల వేరే రకరకాల విలేజ్ లో సింగిల్ హెర్బిచ్ చాలా మంది ఉంటారు కదమ్మా పూర నుంచి వాడుకునేది అది సరైన డాక్టర్ కాకపోతే ఈ హెర్బ్ తీయటానికి కూడా ముహూర్తం ఉందమ్మా మంచి రోజు ఉంటుంది అలా తీసిన తర్వాత ప్యూరిఫై చేయవలసిన నూటికి తొంభై ఎనిమిది హెర్బ్స్ శుద్ధి చేయాలమ్మా ప్యూరిఫై చేయాలి సీజనింగ్ అంటాం అట్లా ఆ ప్యూరిఫై చేయకుండా ఇస్తే కనుక ఇందులో కూడా విషాలు ఉంటాయమ్మా అందుకు ప్యూరిఫై చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఆ మందు హెల్దీగా పనిచేయాలి ఆయుర్వేదంలోనే ప్యూరిఫికేషన్ చేసి మేము మందు తయారు చేసిస్తాం అమ్మా ఆ ప్యూరిఫికేషన్ చేయకుండా ఇచ్చారు అనుకోండి అప్పుడు మీరు అన్నట్టుగా సైడ్ ఎఫెక్ట్లు వస్తాయి తప్పనిసరిగా అలాగే ఆ మూలిక మీద అవగాహన లేకుండా మేమేదో ఒక మూలిక పేరు చెప్పాం వీడియోలో మీరు చూపిస్తారు అయిపోయింది వాడు అదే షేప్లో ఉన్నది ఇంకో ఏదో ఫోటో పంపి నా మాటలు మీ మాటలు నేను ఇది వాడుతున్నాను అంటాడు లేకపోతే మమ్మల్ని సలహాలు అడుగుతారు బాబు ఆ మూలిక ఈ మూలిక ఒకటి కాదు మీరు అనుభవజ్ఞులైన ఆయుర్వేద వైద్యునికి చూపించి తప్ప ఇలాంటి ప్రయోగాలు చేయొద్దనే చెప్తాం నా ప్రతి వీడియోలో చెప్తాను చాలా వీడియోల్లో అందుకు అదొక ప్రమాదమ్మ వాళ్ళు ఏం చేస్తారంటే ఫోన్లో ఆయన్ని కలవటందుకు డబ్బులు ఇవ్వక్కలేదు కదా ఫోన్లో అడుగుతారు నాకు రోజు చాలా ఫోన్లు వస్తాయి నేను చాలా వీడియోల్లో చెప్తాను దయచేసి నాకు ఫోన్ చేయొద్దు అని ఏమన్నా ఉంటే చేయండి తప్ప ఆ మొక్కేంటి ఈ మొక్క ఏంటి నేను మోదుగు చెట్టు గురించి చెప్పాను మోదుగులో కాయకల్ప చికిత్సలు అనేవి ఉన్నాయి రెండు మూడు చెప్పా కొన్ని లక్షల మంది చూసారు అది రోజు ఫోన్లే ఆడ చేసుకోరమ్మా ఖాళీగా ఉన్నాం కూర్చున్నాం డాక్టర్ గారి దగ్గర పేషెంట్లు ఉంటారు ఆయన ఇబ్బంది పెట్టకూడదు ఆయన ఏదో ఎన్నో రకాల చదివి కొత్త కొత్త మందులు చేస్తారు ఆయన ఇబ్బంది పెట్టకూడదు ఆయన ఉండదు ఓ ఫోనే కదా చేతిలో అందుకు కొట్టడం సార్ మీరు మనం మోదుగు చెప్పారు అది ఎలా చేసుకోవాలండి అని అడుగుతారు అన్నీ అందులో చాలా క్లియర్గా చెప్తాను నేను పెన్న పుస్తకం తీసుకుంటాం రాసుకోమంటాను అంత స్లోగా చెప్తాను మళ్ళీ అడుగుతారు అలా కాకుండా సైడ్ ఎఫెక్ట్ అనేది ప్రతి దాంట్లోనే ఉందమ్మా ఇప్పుడు అలోపతిలో కూడా ఎంతోమంది కుడకాలంటే ఎడంగాలకి ఆపరేషన్ చేసినవి కూడా జరుగుతూ ఉంటాయి అది డాక్టర్ తప్పు కాదమ్మా కింద స్టాఫ్ తప్పు అది వీళ్ళు మార్కింగ్ వాళ్ళు కుడకాలి చెప్తే వీళ్ళు ఎడంగాలకి మార్కింగ్ చేసి కత్తిలు అక్కడ పెడితే ఆయన వచ్చి కోస్తాడు అంతే అది కింద స్టాఫ్ చేయవలసిన ఇదమ్మా అలాగే ఇప్పుడు మా స్టాఫ్ ఉన్నారు లేకపోతే ఎవరో ఉన్నారు మందు చేయమన్నా నేను దగ్గర కూర్చొని చేయించలేను కదమ్మా అలా చిన్న చిన్న మిస్టేక్లు జరిగితే జరగచ్చు అందుకేంటంటే ఎక్స్పర్ట్ పీపుల్ తీసుకోవాలి దాని మీద ప్రేమ ఉన్న వాళ్ళని తీసుకోవాలి ఈ మందు వేసుకునే వాళ్ళు కూడా ప్రేమతో వేసుకోవాలమ్మా దాన్ని అసహించుకుంటూ వేసుకుంటే చేదుగా ఉంటుంది వేడి చేస్తుంది ఈ నెగిటివ్ థాట్ తోటి మందు వేసుకుంటే మీ బ్రెయిన్ కదా మీ బాడీని కంట్రోల్ చేసేది ఆ మందు కూడా పని చేయదాన్ని గానే ఉంటుంది అది చేత తగ్గడానికి చాలా ఆస్కారం ఉందమ్మా అద్భుతంగా పనిచేస్తుంది నేను కొన్ని వందల మందికి చేశానండి ఈవెన్ కొన్ని కొన్ని ఫ్యామిలీలో అయితే స్వరాశిస్య క్యాన్సర్ కింద మారి చనిపోయిన ఫ్యామిలీలో ఒకటి రెండు కేసులు వచ్చినాయి వాళ్ళైతే ఆరు నెలలకు పూర్తిగా తగ్గిపోయింది నేను మందేమంటే నన్ను తిట్టారు అయ్యో నేను డబ్బిస్తున్నాను కదా నువ్వు మంద ఎందుకు ఇవ్వని మీకు తగ్గిపోయింది అక్కర్లేదంటే వినరు మా క్యాన్సర్ కింద కన్వర్ట్ అయ్యి చచ్చిపోయింది నేను కూడా చచ్చిపోతానో మందు వేసుకుపోతే మీరు ఎందుకు ఇవ్వరంటారు అంటారు భయం అమ్మా అలా ఉంది ఈ పేషెంట్ యొక్క భయాన్ని క్యాష్ చేసుకునే వాళ్ళు కొందరుంటారు నేను అసలు అలాగా నేను ఒకటే చెప్తా వచ్చిన పేషెంట్కి రెండు నెలలు వాడుకోండి రిజల్ట్ ఉంటే కంటిన్యూ చేయండి లేకపోతే నేను మీకు పని అయిన ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళిపోండి అని చెప్తా అంత జెన్యున్గా గా మేము చేస్తాం సరైసిస్ అనేది అద్భుతంగా తగ్గించవచ్చమ్మా అంటే నేను చెప్పాను కదండి మీకు ఎన్ని రకాలు ఉన్నాయి ఏ విధమైన లక్షణాలు ఆ లక్షణాన్ని బట్టి వచ్చిన ప్లేస్ని బట్టి మందు అమ్మా ఓకే ఇదండి సంగతి పద్దెనిమిది రకాల సోరియాసిస్లు ఉంటాయంట ఎక్కడ అంటే చేతి మీద ఒకలాగా కాలు మీద వస్తే ఒకలాగా మొహం మీద వస్తే ఒకలాగా తల మీద వస్తే ఒకలాగా దాన్ని బట్టి ట్రీట్మెంట్ దాన్ని బట్టి మెడికేషన్ షేప్ని బట్టి కలర్ ని బట్టి చాలా ఉంటాయండి ఏదో ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళాము సజెషన్ తీసుకున్నాము ఏదో ఒక మెడిసిన్ తీసుకున్నాము ఆ తర్వాత ఇందులోకి వద్దామని కాకుండా మనం మెడికేషన్ తీసుకునేటప్పుడే వాళ్ళ ఎక్స్పీరియన్స్ గా కాదా వాళ్ళ మెడికేషన్ ఎలా ఉంటుందని తెలుసుకొని వెళ్ళి యూస్ చేస్తే మంచిది అంటే డస్ట్ బిన్ లాగా అన్ని మనం యూజ్ చేసిన తర్వాత ఎప్పుడో ఆయుర్వేదంకి వస్తే అది కూడా సరైన పద్ధతి కాదు చూస్ చేసుకునేటప్పుడే జాగ్రత్తగా ఉండమని డాక్టర్ గారు చెప్తున్నారు తర్వాత ఏజ్ని బట్టి కూడా ఉందమ్మా అది ఏజ్ని బట్టి వాళ్ళు ఉన్న ఆహార వ్యవహారాలను బట్టి కూడా ఈ సొరయాసిస్ అనేది పచ్చం చాలా ఎక్కువ ఉంది ఉందమ్మా ఇందులో తినకూడని వస్తువులు అవన్నీ పాటిస్తే కనుక చాలా ఫాస్ట్గా తొందరగా రిలీఫ్ వస్తుంది ఓకే అదే చాలా విషయాలు చెప్పారు సార్ చాలా థ్యాంక్ నమస్కారం అమ్మా